నుంచి ఢిల్లీ వరకు మన ఖ్యాతిని పెంచి ఈ ప్రాంత సమస్యల మీద కేంద్ర ప్రభుత్వాల నుంచి వాళ్ళు సాధించిన వాళ్ళు దేశ రాజకీయాలను శాసించిన వాళ్ళు నేను ఇవాళ అడుగుతున్న మిత్రులారా అటు తెలంగాణ అయినా ఇటు ఆంధ్రప్రదేశ్ అయినా ఢిల్లీ గల్లీ వంగి నమస్కారాలు పెట్టే నాయకులే ఉన్నారు తప్ప ఢిల్లీని అడిగి మనకు కావాల్సిన సాధించే నాయకత్వమే ఇవాళ లేదు మీరు ఒక్కసారి ఆలోచన చేయండి ఆనాడు తొంభై నాలుగులో డాక్టర్ కేవీపీ రామచంద్రరావు గారు సజీవ సాక్షి కాంగ్రెస్ పార్టీకి ఇరవై ఆరు సీట్లు వచ్చి ఎన్టీఆర్ యొక్క ప్రభావంలో కాంగ్రెస్ పార్టీకి ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా తొంభై నాలుగులో రాలే అప్పుడు ఢిల్లీ ఆలోచన చేసింది ఇక ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పార్టీ బ్రతకాలన్నా కార్యకర్తలకు అండగా నిలబడాలంటే ఒకే ఒక్క నాయకుడు వైఎస్ఆర్ చేతికి పగ్గాలు అప్పచెప్తే తప్పకుండా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అండగా నిలబడతారని ఆనాడు వైఎస్ఆర్ ను ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా నియమించారు ఇరవై ఆరు సీట్లతో మొదలైన ప్రయాణం తొంభై తొమ్మిదిలో తొంభై సీట్లకు వచ్చింది అధ్యక్షుడుగా ఉన్న రాజశేఖర రెడ్డి గారు ప్రధాన ప్రతిపక్ష నాయకుడుగా మారి ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా మారి ప్రజల తరఫున ప్రశ్నించే గొంతుకై ఆనాటి ప్రభుత్వాల మీద పోరాటం చేసి ప్రజల నిలబడి చేవెళ్ల నుంచి ఇచ్చాపురం వరకు ఎర్ర టెండలో వారు పాదయాత్ర చేసి వారి కాళ్ళకు బొగ్గలై అవి పగిలిన ముక్కవోని దీక్షతో ఎర్ర నూట ఐదు డిగ్రీల జ్వరం వచ్చిన ప్రజల కోసం పాదయాత్ర చేసిండు రాజశేఖర రెడ్డి గారు ఆనాడు పాదయాత్ర చేసి ప్రజల కష్టాలు తెలుసుకొని దళితులు గిరిజనులు బలహీన వర్గాల కోసం ఆదివాసుల కోసం అడవులలో ఉండే బిడ్డల కోసం మహిళల కోసం మైనార్టీల కోసం వాళ్ళ సమస్యలను అడిగి వాళ్ళ గుండె చప్పుడు విని రెండు వేల నాలుగులో ఇందిరమ్మ రాజ్యం తెచ్చిండు కాంగ్రెస్ ను అధికారంలోకి తీసుకొచ్చిండు ముప్పై మూడు ఎంపీలను గెలిపించి కేంద్రంలో యూపీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిండు ఆనాడు కేంద్రంలో ప్రభుత్వం ఏర్పడ్డదంటే ఆంధ్రప్రదేశ్ లో అధికారంలోకి కాంగ్రెస్ వచ్చింది అంటే రాజశేఖర్ రెడ్డి గారు ముక్కబోని దీక్షతోటి ఆనాడు పోరాటం చేసిండు ఆ పోరాటంలో కూడా కమ్యూనిస్టులు కలిసి వచ్చిండ్రు సిపిఐ సిపిఎం కూడా ఆనాడు డాక్టర్ వైఎస్ఆర్ తో కలిసి పేద ప్రజల కోసం ఎర్ర జెండా ఎత్తిన్ ఎర్ర జెండా కూడా ఆనాడు కాంగ్రెస్ తో కలిసింది ఆ విధంగా పాదయాత్ర చేసి ప్రజల యొక్క ఆలోచన తెలుసుకొని అందుకే రాజశేఖర రెడ్డి గారు రైతులకు మొట్టమొదటి సంతకం ఎల్పి స్టేడియం లో అధికారంలోకి వచ్చిన రోజు ఉచిత కరెంటు రైతులను ఆదుకోవాలి రైతుల మీద ఉన్న అక్రమ కేసులు తొలగించాలి రైతుల మీద ఉన్న భారం ఏదైతే కరెంటు బిల్లులు ఉన్నాయో పన్నెండు వందల కోట్ల రూపాయలు ఒక కలం పోటుతోని రద్దు చేసి రైతులను ఆదుకున్నాడు రైతులను వ్యవసాయం దండుగా కాదు వ్యవసాయం పండుగని ఆ ఉచిత కరెంటు ద్వారా వైఎస్ఆర్ మనకు నిరూపించిండు అదే విధంగా ఆరోగ్యం అందక సర్కారు దవాఖానకు పోతే అక్కడి నుంచి అక్కడే శ్మశానానికి పోయే రోజులు పేదలను ఆదుకోవాలంటే రాజీవ్ ఆరోగ్యశ్రీ ఉండాలి పేదలకు రెండు లక్షల రూపాయలతో ఉచితంగా వైద్యాన్ని అందించి అపోలో యశోద లాంటి ఆసుపత్రులు పేదవాళ్ళు ఎన్నడు చూడలే కానీ వైఎస్ఆర్ గారు ముఖ్యమంత్రిగా రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం తీసుకొస్తే భాజప్త శ్రీమంతులతో పాటు అపోలో యశోద హాస్పిటల్ రాజీవ్ ఆరోగ్యశ్రీ అమలు జరిగింది ఇదే కాదు పేదవాళ్ళ బిడ్డలు చదువుకోవాలి శ్రీమంతుల పిల్లలే నారాయణ లేకపోతే చైతన్యంలో ప్రైవేటు కాలేజీల్లో చదువుకుంటుంటే పేదల బిడ్డలకు బడుగులకు బలైన వర్గాలకు విద్య దూరం అవుతుంటే రాజశేఖర రెడ్డి గారు ఆలోచన చేసిన పేదవాళ్ళ బిడ్డలు డాక్టర్లు లాయర్లు ఇంజనీర్లు ఐఏఎస్లు ఐపీఎస్ కావాలి రాజ్యాధికారం వాళ్ళ చేతుల్లో ఉండాలి చదువుకున్నప్పుడే వాళ్ళ జీవితాలు బాగుపడతాయని ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని తీసుకొచ్చి పేదలకు అండగా నిలబడి ఒక సంక్షేమ రాజ్యంగా రాజశేఖర్ రెడ్డి గారు ఆనాడు నిర్ణయాలు తీసుకున్నారు ఆ తర్వాత కరువులు కాటకాలు కాలిపోతున్న మోటార్లు పేలిపోతున్న ట్రాన్స్ఫార్మర్లు రైతుల ఆత్మహత్యలు చెట్లకు ఉరేసుకుంటుంటే నేతన్నలు గీతన్నలు చచ్చిపోతుంటే ఈ బలైన వర్గాలను ఆదుకోవాలి రైతులను బాగు చేయాలి అని జలయజ్ఞం తీసుకొచ్చింది డాక్టర్ వైఎస్ఆర్ జలయజ్ఞంలో భాగంగానే మీ పోలవరం ప్రాజెక్టుకు మొట్టమొదటి పునాది రాయబడ్డదన్న సంగతి ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు నేను గుర్తు చేయదలుచుకున్నా మీ హంద్రీ నీవా లాంటి ప్రాజెక్టులు పోతిరెడ్డిపాటి లాంటి ప్రాజెక్టులను రాజశేఖర రెడ్డి గారు కరువు నీలైన రాయలసీమకు నీళ్ళు ఇవ్వడం ద్వారా నా జన్మ ధన్యమైతుందని ఆ రోజు వారు మొదలు మరి ఇవాళ మిత్రులారా ఉచిత కరెంటు కావచ్చు రాజీవ్ ఆరోగ్యశ్రీ కావచ్చు ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు జల యజ్ఞం ప్రాజెక్టులు కావచ్చు కేంద్రం నుంచి అన్ని రకాల సహకారంతో గారు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి ఒక సంక్షేమ రాజ్యంగా అభివృద్ధి రాష్ట్రంగా హైదరాబాద్ లో ఔటర్ రింగ్ రోడ్ విషయంలో కావచ్చు అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ కావచ్చు ఐటీ కంపెనీలు కావచ్చు ఫార్మా కంపెనీలు కావచ్చు వాటన్నిటిలో వారు ముందు నిలబడి ఆ ప్రాంత అభివృద్ధికి పునాదులు వేసిండు ప్రాణయిత సేవలను ప్రారంభించి తెలంగాణ ప్రాంతాన్ని కూడా అభివృద్ధి పదం వైపు రైతులను ఆదుకునే కార్యక్రమాలు తీసుకున్నాడు మరి నేను ఇవాళ అడుగుతున్న మిత్రులారా ఇవాళ రాష్ట్రాలుగా మనం విడిపోయినాం కానీ తెలుగు వాళ్ళుగా కలిసి ఉండాలి ఒకరికొకరం తోడుగా ఉండాలి ఇవాళ మోడీ ధైర్యమేంది మోడీ బలమేంది మోడీ బలగమేంది అంటే అర్థమేందో ఇవాళ ఆంధ్రప్రదేశ్ మిత్రులు ఆలోచన చేయాలి బీజేపీ అంటే బాబు జగన్ పవన్ ఈ ముగ్గురు బీజేపీ బాబు జగన్ పవన్ మోడీ బలం మోడీ బలగం ఇంక ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం మోడీ ఎందుకేం చేస్తాడు ఎవరు గెలిచినా ఆయన దొడ్లోకి పోయేటోళ్ళే ఈ ఆంధ్రప్రదేశ్లో పాతిక ఎంపీలు మోడీ ఖాతాలో ఉండేటివే మీరు అనుకోవచ్చు మేము ఈ పక్కన ఉన్నాం లేకపోతే ఆ పక్కన ఉన్నామని అయ్యా జగన్ రెడ్డి పక్కన ఉన్నా పెద్దలు చంద్రబాబు నాయుడు గారి ఉన్నా వీళ్ళిద్దరు కలిసి ఢిల్లీలో వెళ్తే మోడీ పక్కనే ముత్యాల ముగ్గులో రావు గోపాలరావు పక్కన ఇద్దరు ఉంటారు తందానా తానా అనేటోళ్ళు వీళ్ళిద్దరు అదే కదా ఢిల్లీకి వెళ్తే ఢిల్లీలో వీళ్ళు ఎవరైనా మోడీని అడుగుతారా మోడీని నిలదీస్తారా మీ ప్రాంతాని కోసం ఏమైనా తెస్తారా మరొకవేళ తెచ్చేటట్టు అయితే ఐదేళ్ళు వారున్నారు ఐదేళ్ళు వీరున్నారు పోలవరం పూర్తెందుకు గాలే రాజధాని రాలేదెందుకు మనకు మీరు ఒక్కసారి ఆలోచన చేయండి మిత్రులారా వాళ్ళిద్దరూ పాలన చేసే నాయకులు కావాలనుకుంటున్నారు వాళ్ళిద్దరూ ప్రశ్నించే గొంతులు కావాలని అనుకుంటలేరు మిత్రులారా ఇలా అందుకే నేను అబద్ధాలు చెప్పదలుచుకోలే అలవి కాని మాటలు మీకు నేను చెప్పదలుచుకోలే వాస్తవంగా మీకు కావాల్సింది పాలకులు కాదు మీకు కావాల్సింది ప్రశ్నించే గొంతుకలు ఎందుకంటే ఈ ప్రాంతం సమస్యల మీద జాతీయ స్థాయిలో నిలదీసే వాళ్ళు నిటారుగా కొట్లాడే వాళ్ళు కావాలి లేని నాయకత్వం మీ సమస్యల్ని పరిష్కరించదు నిటారుగా నిలబడి కొట్లాడే నాయకత్వం మీ సమస్యల్ని పరిష్కరిస్తారు అందుకే అందుకే మీరు ఒక్కసారి ఆలోచన చేయండి డెబ్బై ఎనిమిదిలో మొదటిసారి వైఎస్ఆర్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత మొదటి రౌండ్ లోనే మంత్రి ఎన్నిసార్లు అధికారం వచ్చినా వైఎస్ఆర్ గారికి అవకాశం రాకపోయినా ఈ మూడు రంగుల జెండాను ఈ కండువాను కప్పుకొని గాంధీ కుటుంబానికి అండగా నిలబడ్డాడు ఎవరి దయా దాక్షిణ్యాలతో ఆయన అధికారంలోకి రాలే ఆయన నడిచిండు ఆయన రక్తాన్ని చెమటగా మార్చి ప్రాణయిత చే నుంచి ఇచ్చాపురం వరకు తన రక్తాన్ని దారబోసి ను అధికారంలోకి తెచ్చి ఆ తర్వాతనే ముఖ్యమంత్రి కుర్సీ ఎక్కిడు మరి ఇయాల మిత్రులారా షర్మిలమ్మ ఇక్కడేదో ఉందని అట్ల పోయి కుర్సీలో కూసు రాలే అన్ని ఆలోచన చేసింది నాతో మాట్లాడింది అన్నా నేను అక్కడికి పోతున్నా ఏం చేయాలి అంటే ఎందుకమ్మాడు ఏం లేదు కదా అన్న ప్రశ్నలు ప్రజలు కష్టాలలో ఉన్నారు ఇక నేను నిర్ణయించుకున్న వైఎస్ఆర్ మా నాన్నగారి ఆశయ సాధన కోసం ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు కష్టాలలో ఉన్నారు వాళ్ళ అండగా నిలబడడానికి నాకు వయసు ఉంది ఓపిక ఉంది వాళ్ళ కోటం కొట్లాడే శక్తి ఉంది నేను మళ్ళా వెనక్కి వెళ్తున్నా వైఎస్ఆర్ బిడ్డగా ఆయన రాజకీయ వారసురాలుగా ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడనే మొదలు పెడతాం వైఎస్ఆర్ ఆశాధను ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద జెండా బాతుదాం నేను కొట్లాడతా నేను కాంగ్రెస్ పార్టీని నిలబెడతా ఆంధ్రప్రదేశ్ హక్కులను సాధిస్తా అని వారు చెప్పారు వారికి తెలియదు అనుకుంటున్నారా ఈ ప్రాంతంలో ఎన్నికల్లో నెగ్గడం అంత ఆశా మాసీ కాదని అచ్చోసిన ఆంబోతులాక వాళ్ళిద్దరు తలపడుతుంటే అది తెలియదని షర్మిలమ్మ రాలే షర్మిలమ్మ ఆలోచన చేసింది కఠోరమైన నిర్ణయం తీసుకున్నది ఆంధ్రప్రదేశ్ ప్రజల పక్షాన నిలబడాలి పోలవరం పూర్తి చేయాలి అమరావతిలోనూ మీ క్యాపిటల్ సిటీని కట్టాలి విశాఖ ఉక్కును ఎవడో వచ్చి అప్పనంగా అమ్ముకుంటుంటే చూస్తూ ఊరుకుంటామా అని చెప్పి ఇయ ఇక్కడికి వచ్చింది ఆనాడు లక్షలాది మంది రోడ్లకి ప్రాణ త్యాగాలు చేసి ముప్పై రెండు మంది ఆత్మ బలిదానాలతో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కుగా ఈ సంస్థ ఏర్పడితే అదానీ అంబానీలకు అదాని గారి కోసం ప్రధాని గారు తెగ నమ్ముతుంటే వీళ్ళెవరు ప్రశ్నించే పరిస్థితి లేదు అందుకే ఈరోజు కష్టాలైనా సరే కష్టాలైనా కన్నీలైనా మంచైనా చెడైనా మీ మధ్యలో ఉండాలి మీకు అండగా నిలబడాలి అన్న ఆలోచనతోని ఇవాళ షర్మిలమ్మ మీకోసం కొట్లాడుతుంది రాజకీయ ప్రయోజనం ఆశించు అప్పనంగా అధికారం వస్తుందనో ఇవాళ షర్మిలమ్మ కొట్లాడతలేదు కష్టమైనా సరే ఇప్పుడు ప్రశ్నించే గొంతుగా ఉండాలి ప్రజల పక్షాన నిలబడాలి అని ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం అండగా నిలబడడానికి షర్మిలమ్మ వచ్చింది ఇవాళ కొంతమంది మాట్లాడుతున్నారు రాజశేఖర రెడ్డి గారికి షర్మిలమ్మకు ఎట్లా ఆమె ఆయన వారసత్వాన్ని క్లెయిమ్ చేస్తుందని నేను ఆ సోయిలేని వాళ్ళను ఒక మాట అడగదలుచుకున్నాను రాజశేఖర రెడ్డి గారి చివరి కోరిక ఏందయా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చెయ్యడమే చివరి కోరిక కింద మాట్లాడింది కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తేవడమే తన లక్ష్యంగా తన బాధ్యతగా వైఎస్ఆర్ గారు మాట ఇచ్చారు ఆడ కేవీపీ రామచంద్రరావు గారు రఘువీర్ అన్న ఉన్నాడు ఆయనకు అత్యంత సన్నిహితులు వారు చెప్పిందే రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేయాలి కాంగ్రెస్ పార్టీకి అత్యధికంగా సీట్లు తీసుకురావాలి ఏ రోజు కూడా రాజశేఖర రెడ్డి గారు బీజేపీతో అంటగాగలే బీజేపీ నీడను కూడా రాజశేఖర రెడ్డి గారి మీద పడనివ్వలే ఏ రోజు కూడా ఆయన ఏ రోజు కూడా సెక్యులర్ ఫోర్సెస్ కు వెనకాల నిలబడ్డాడు ఏ రోజు కూడా కమ్యూనల్ ఫోర్సెస్ తో గాగలే అధికారం ఉన్నా అధికారం లేకపోయినా కేసులు పెట్టినా జైల్లో పెట్టే పరిస్థితి వచ్చినా ఒక ప్రజాస్వామిక వాదిక ఒక సెక్యులర్ నాయకుడుగా వైఎస్ఆర్ నిలబడ్డాడు మరి వైఎస్ఆర్ వారసులు మనం చెప్పుకునేటోళ్ళు వాళ్ళు ఎవరి పక్కన నిలబడ్డారు ఎవరి ఆశయం కోసం కొట్లాడుతున్నారని నేను అడుగుతున్నా ఇదేనా వైఎస్ఆర్ వారసుడిగా మీరు చేసేది మోడీకి అండగా నిలబడి సెక్యులర్ ఉన్న ఈ రాష్ట్రాన్ని ఒక కమ్యూనల్ చేతిలో పెట్టదలుచుకున్నరా షర్మిలమ్మ అడిగినట్టుగా మణిపూర్లో లక్షలాది మంది నిరాశ్రైలై వేలాది మందిని చంపుతుంటే మోడీ ప్రభుత్వం ముష్కరులకు అండగా నిలబడితే ఒక్కసారైనా మీరు ప్రశ్నించినరా నేను అడుగుతున్నా గోత్రాలో సంఘటనలు జరుగుతుంటే మోడీని ఆ రోజు వైఎస్ఆర్ గారు అడిగినరు కడిగినరు మరి ఆయన వారసులైతే మణిపూర్లో జరిగిన అరాచకం మీద మాట్లాడాలి కదా ఎందుకు మాట్లాడలేదు మిత్రులారా మీరు మీరా వైఎస్ఆర్ వారసులు షర్మిలమ్మ పక్కన వైఎస్ఆర్ అని ఎట్లా పెట్టుకుంటుందని వైఎస్ఆర్ అంటేనే వై షర్మిలారెడ్డి ఆమె పేరే వైఎస్ఆర్ కొత్తగా వైఎస్ఆర్ పెట్టుకునేది ఏముందయ్యా షర్మిలారెడ్డి అంటేనే వైఎస్ఆర్ అంటేనే షర్మిలమ్మ అవతల షర్మిల అనాల్సిన పనే లేదు మిత్రులారా వైఎస్ఆర్ అంటేనే షర్మిలమ్మ నిజమైన వారసురాలు షర్మిలమ్మ ఎందుకంటే రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేయాలన్న ఆలోచన కాంగ్రెస్ పార్టీని గెలిపించాలన్న ఆలోచన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అండగా నిలబడి మీ కష్టాలు కన్నీళ్లు తూడవడానికి మీకోసం అవసరమైతే ఆనాడు చేవెల్ల నుంచి ఇచ్చాపురం వరకు రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా అయితే పాదయాత్ర చేసిండో తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు వరకు పది సంవత్సరాలు ఆయన ప్రతి నిమిషం ప్రతి క్షణం ప్రజల కోసం కొట్లాడి తొంభై తొమ్మిది ప్రతిపక్ష పాత్ర పోషిస్తే ఐదేళ్ళు అహర్నిశలు చట్ట సభలలో నితారిగా నిలబడి పట్టుబట్టిండు పడగొట్టిండు ఆనాటి ప్రభుత్వాన్ని మరి ఇవాళ మిమ్మల్ని అడగదలుచుకుని వేదిక మీద నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీరు విజ్ఞులు తెలివి కల్లో ప్రపంచంలోనే ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వాళ్ళు ఐటీ రంగాలలో ఫార్మా రంగాలలో ఐఏఎస్లలో ఐపీఎస్లలో రాణించిన వాళ్ళు ప్రపంచానికి ఒక దిక్సూచిగా మారిన వాళ్ళు ఈ ప్రాంతం నుంచి ఉన్నారు ఇలా సింగపూర్ ఎట్లుంటుందో విశాఖపట్నం అట్లుంటుంది ప్రపంచ దేశాలతోని పోటీ పడగలిగిన సత్తా మీకున్నది ఆలోచన చేసే శక్తి ఉన్నది మరి ఇవాళ మీ తరఫున కొట్లాడేటోళ్ళు ఉండాల్సిన అవసరం ఉందా లేదా ఆలోచన చేయండి ఇలా మీరు ఆలోచన చేయండి జగన్ అయినా బాబు గారైనా పవన్ కళ్యాణ్ అయినా మోడీని ఎదిరించి నిలబడే శక్తి వాళ్ళకు ఉన్నదా మరి వాళ్ళకు లేనప్పుడు ప్రశ్నించే గొంతుగా షర్మిలమ్మ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడి మిమ్మల్ని అందరినీ మీ కష్టాలలో తోడుగా ఉండాలని వచ్చినప్పుడు ఆశీర్వదించాల్సిన అవసరం ఉందా లేదా మీరు ఆలోచన చెయ్యండి